కాంగ్రెస్ నాయకులకు రాజకీయ అవగాహన లేదని హనుమకొండ నలభై ఐదవ డివిజన్ కార్పొరేటర్ ఇండ్ల నాగేశ్వరరావు, విద్యార్థి విభాగం నాయకుడు వీరేంద్ర విమర్శించారు. కొంతమంది స్థానిక కాంగ్రెస్ నాయకులు కాకతీయ కళాతోరణాన్ని తొలగిస్తామంటే ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి కేవలం ప్రైవేట్ ఆసుపత్రి ఓపెనింగ్ మాత్రమే వచ్చాడని, జిల్లా అభివృద్ధి కోసం చర్చించేందుకు కనీసం సమయం కూడా ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక కాంగ్రెస్ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ప్రజల కోసం మాట్లాడి నిధులు తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా ఫ్యాన్లు బంద్ చేయరా? ఏసీలు వేస్తుంది.
నిన్న కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కొంతమంది నాయకులు.